సిపిఎస్ రద్దుపై ఫిబ్రవరి పదహారున జాతీయ సమ్మె. సో జాతీయ వ్యాప్తంగా సమ్మె అయితే చేయబోతున్నారు. కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ రద్దు కోరుతూ ఫిబ్రవరి పదహారున జాతీయ సమ్మె జరగనుంది. దాన్ని రాష్ట్రంలో విజయవంతం చేయాలని అఖిల భారత రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సమైక్య జాతీయ అధ్యక్షుడు సుభాష్ లాంబా కోరారు. టీఎన్జిఓ రాష్ట్ర కార్యాలయంలో నిన్న జరిగిన జాతీయ సమ్మె సన్నాహక సమావేశం అయితే నిర్వహించారన్నమాట. సిపిఎస్ రద్దుతో పాటు ఉద్యోగుల ఆదాయ పన్ను పరిమితి పది లక్షలకు పెంచి పెండింగ్ డిఏలు మంజూరు చేయటం, ప్రభుత్వ శాఖల్లో ఖాళీలు భర్తీ చేయటం, ప్రైవేటీకరణ రద్దు చేయటం, కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులను రెగ్యులర్ చేయటం లాంటి అనేక డిమాండ్ల పరిష్కారానికి జాతీయ సమ్మెను తెలంగాణ టీఎన్జిఓ సంఘం పక్షాన విజయవంతం చేయాలన్నారు. కార్యక్రమంలో టీఎన్జిఓ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మారం జగదీశ్వర్, సహా అధ్యక్షులు కస్తూరి వెంకట, జాతీయ కార్యవర్గ సభ్యులు లక్ష్మణ్, ముప్పై మూడు జిల్లాల అధ్యక్షులు, కార్యదర్శులు కూడా పాల్గొనడం అయితే జరిగింది. సో ఈ విధంగా ఫిబ్రవరి పదహారున జాతీయ వ్యాప్తంగా సమ్మె అయితే చేయబోతున్నారన్నమాట ఉద్యోగులు. సో ఇది మనకు latest update. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.